ఓం శాంతి. ఇప్పుడు ఇక్కడ ఈ చిత్రాన్ని చూస్తున్నారు కదా, చూడండి చిత్రాన్ని బాగానా చూస్తున్నారు కదా ఈ చిత్రాన్ని. అయితే ఈ చిత్రం తాలూకు విశేషం ఏంటంటే భగవంతుడు సర్వవ్యాపి కాదు, సర్వజ్ఞుడు. భగవంతుడు ఆది మధ్య అంత జ్ఞానం తెలిసినవాడు. మనం ఏంటంటే భగవంతుని అందరిలో ఉన్నారని చెప్పామంట. దానికి వివరంగా ఏ విధంగా చెప్తున్నా. ప్రశ్న: భగవంతుడు సర్వవ్యాపి కాదా? జవాబు: భగవంతుడు సర్వవ్యాపి కాదు, సర్వజ్ఞుడు. ఇది మనకు ఒక కొత్త విషయంగా ఉండవచ్చు, నమ్మకశ్యంగా కాకపోవచ్చు, కానీ ఇది నిజం. ఏ విధంగా ఎక్కడైనా అగ్ని ఉంటే అది తప్పగా కాలుతుంది కదా. అదేవిధంగా భగవంతుడు అందరిలో ఉంటే అందరిలోని దేవుని గుణాలు ఉండాలి కదా. ఒక రోగి రోగంతో బాధపడితే భగవంతుడు నన్ను కాపాడు అని వేడుకుంటాడా? అప్పుడు అతనిలో ఉన్న దేవుడు ఈ మాట అంటున్నాడా, లేక జీవుడు అంటున్నాడా? కామవికారానికి వశమైన మనిషిని, ఒక స్త్రీని బాధ పెడుతుంటే అతనిలో ఉన్నది కాముడా లేక దేవుడా? క్షణ కావేశం కొనుకలోనైనా హత్యలకు చేసి మనుషులు క్రూర మృగాలతో సమానంగా లేక దయాహృదయాలు గల భగవంతునితో సమానమా? ఇటువంటి మనుషులు అందరిలోని దేవుడు ఉంటే దైవీ గుణాలు విరుద్ధమైన వికారి గుణాలు ఎందుకు రాజ్యమేలుతున్నాయి? కనుక మానవులందరిలోని ఉన్నది దేవుని సంతానమైన ఆత్మ, అంతేకాని పరమాత్మ కాదు. అదేవిధంగా మనల్ని ఎవరైనా కుక్క పంది అన్నారంటే దాన్ని అవమానంగా భావిస్తాం. అటువంటిది భగవంతుడు వాటిలో ఉన్నాడంటే భగవంతుడిని అవమానించటమే కదా. మరి భగవంతుడు సర్వవ్యాపాన్ని చెప్పడం వెనక ఒక కారణం ఉంది. అదేమిటంటే అందరిలోని దేవుని చూసిన వారు ఎవరికి హాని తలపెట్టరు, ఎవరిని దూషించరు. మూగజీవుల్ని కూడా దేవుడు ఉన్నాడని అనుకున్నవారు వాటిని హింసించరు, వాటి పట్ల దయ కలిగి ఉంటారు. మనిషి తన తోటి మనిషికి కానీ సాటి ప్రాణం కానీ హాని తలపెట్టకూడదు అనే మంచి గుణాన్ని అలవరించేందుకు పెద్దలు చెప్పిన మాట ఇది. అంతేకాకుండా ద్వాపరయుగంలో మనుషులకు భక్తి ఎక్కువగా ఉండేది కనుక ఎవరిని చూసినా దైవీ స్వరూపం వారికి అగుపించేది. దానిని అందరికీ బోధించారు. కానీ శివపరమాత్మ తెలియజేస్తున్నారు, నేను సర్వవ్యాపిని కాను, అన్నిటిలోనే నేను ఉన్ను, సర్వజ్ఞుని, అనగా అన్నీ తెలిసిన వాడిని. అంటే తండ్రి పరమాత్మ ఏంటంటే సర్వవ్యాపి అంటారు. సర్వవ్యాపి కాదు, సర్వజ్ఞుడు, ఆది మధ్య అంత జ్ఞానం తెలిసినవాడు. ఇప్పుడు అందరిలోనూ ఉంటే మనకి భగవంతుడు, ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉందనుకో, నేను ఇంకోళ్ళు ఎందుకు డబ్బు అడుగుతాను? నాకు ఇల్లు ఉందనుకో, ఇంకో ఇంటి కోసం నేను చూడను కదా. అలాగే మన అందరిలోని కూడా ఏంటంటే మన అందరిలోని ఉండేది ఏంటిది? ఆత్మ. ఆత్మ ఎవరిని కోరుకుంటుంది? పరమాత్మ. మరి దేవుని చుట్టూ ఎందుకు తిరుగుతుంది? మనలో దేవుడు ఉంటే ఇంక మనం దేవుని చుట్టూ తిరిగే పని లేదు కదా. అంటే సర్వవ్యాపి ఎవరు? ఇప్పుడు ప్రజెంట్లో సర్వవ్యాపి ఎవరు? రావణుడు, మాయ. అందరిలోనే ఏంటంటే మాయ ప్రవేశించి ఏం చేస్తుంది? అందరికీ దుఃఖాన్ని ఇస్తుంది. దీంట్లో అందరికీ దుఃఖాన్ని ఇస్తుంది మాయ. ఎవరిని సుఖంగా ఉన్నట్లు, సంతోషంగా ఉన్నట్లు అల్పకాలికంగా ఒక రోజు, 2 రోజులు, నెల ఉంటే మళ్ళీ మామూలుగా అయిపోతున్నారు.